చండముండుల్లారా, చూడండి మీ అస్త్రాలు ఎలా నిర్వీర్యం చేస్తానో.
నీ వేగాన్ని పెంచు సోదరా.
సరే చండా.
వేగాన్ని మరింత పెంచు సోదరా, తనకి ఊపిరి సలపకూడదు.
అన్నయ్య చండా, మీ సలహా చాలా బాగుంది. చూడండి నా వేగాన్ని ఎంత పెంచుతున్నానో.
ఇప్పుడు కాళీమాతను చూడటం కూడా సాధ్యం కావట్లేదు. చండముండలు మాత నలుదిశలా తిరుగుతూ విద్యుత్ ఖడ్గాలను ప్రయోగిస్తున్నారు. మాత కూడా అంతే వేగంతో ఆ ఖడ్గాలను సర్వనాశనం చేస్తున్నారు.
ఈ దుష్ట దుర్మార్గులిద్దరికీ ఇంకా అర్థం కావడం లేదు.
ఏమర్థం కావడం లేదన్నయ్య?
చూడు గణేశ, అమ్మ వారిద్దరితో ఆటలాడుకుంటున్నారు. ఆటల తర్వాత అమ్మలో క్రోధం ఎంత జాగృతమవుతుందో అంత దారుణాది మరణం సంభవిస్తుంది వీరిద్దరికీ.